రంగారెడ్డి జిల్లా మీర్పేట పరిధిలో దారుణం జరిగింది. ఓ భర్త భార్యను చంపి మృతదేహాన్ని ముక్కలుగా చేసి కుక్కర్లో ఉడికించి ఆ తర్వాత ఆ ఎముకలను అయితే రోట్లో దంచి ఆ ఎముకల పొడిని చెరువులో కలిపేసిన ఘటన తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టిస్తుంది. వివరాలకు వెళ్ళినట్లయితే ప్రకాశం జిల్లా జేపీ చెరువుకు చెందిన Gurumurthy, మెదక్ జిల్లా దండుపల్లికి చెందిన వెంకట మాధవికి పదమూడేళ్ల క్రితం పెళ్ళైంది. వీరికి ఒక కుమార్తె, కుమారుడు ఉన్నారు. Gurumurthy గతంలో సైన్యంలో పనిచేసి రిటైర్ అయ్యారు. ప్రస్తుతం డిఆర్డీఓలో కాంట్రాక్ట్ ఎంప్లాయీగా పనిచేస్తున్నారు. అయితే వీరికి జనవరి పదహారు తేదీన గొడవ జరిగినట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఈ గొడవలో ఆ క్షణికావేశంలో Gurumurthy భార్య తలపై బలంగా కొట్టడంతో అయితే వెంకటమాధవి అక్కడికక్కడే పడిపోయింది. దీంతో చనిపోయాడని నిర్ధారించుకున్న Gurumurthy అయితే వెంకటమాధవి మృతదేహాన్ని టాయిలెట్లోకి తీసుకెళ్లి మటన్ నరికే కత్తితో అయితే బాడీని ముక్కలుగా చేశాడు. ఆ తర్వాత కిచెన్లోకి వెళ్ళి రైస్ కుక్కర్లో ఆ ముక్కలను వేసి బాగా ఉడికించిన తర్వాత ఆ ఎముకలను తీసి అయితే రోట్లో వేసి దంచాడు. మొత్తం ఈ దీనికోసం అయితే టూ త్రీ డేస్ తీసుకున్నాడు. ఆ తర్వాత ఆ ముక్కల పొడి అంటే ఎముకల పొడిని తీసుకెళ్లి చెరువులో, మీర్పేట చెరువులో కలిపేశాడు. ఆ పద్దెనిమిదవ తేదీ జనవరి పద్దెనిమిదవ తేదీ అయితే వెంకటమాధవి తల్లి సుబ్బమ్మకైతే సమాచారం ఇచ్చాడు. వెంకటమాధవి తనతో గొడవపడి బయటకు వెళ్ళిందని, ఇంతవరకు రాలేదని చెప్పేసి అయితే చెప్పాడు. పోలీసులకు ఫిర్యాదు చేయాలని చెప్పడంతో అయితే సుబ్బమ్మ హైదరాబాద్ వచ్చి మీర్పేట పోలీసులకు ఫిర్యాదు చేసింది. సుబ్బమ్మతో పాటు Gurumurthy కూడా వెళ్ళినట్లయితే మనకు తెలుస్తుంది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు అయితే విచారణ చేపట్టగా అక్కడ సీసీ కెమెరాలు అంటే Gurumurthy ఇంటి చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించారు. అందులో ఈ వెంకటమాధవి లోపలికి వెళ్ళినట్లే ఉంది కానీ బయటకు వెళ్ళినట్లయితే ఎక్కడ కూడా దృశ్యాలు కనిపించలేదు. కానీ Gurumurthy మాత్రం పలుమార్లు బయటికి ఇంట్లో బయటికి వెళ్ళినట్లు లోపలికి వచ్చినట్లయితే సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. దీంతో Gurumurthyని అదుపులోకి తీసుకొని తమదైన శైలిలో విచారించగా తానే హత్య చేసినట్లయితే చెప్పాడు. ఎలా చేశాడో కూడా ఆయన వివరించాడు. ప్రస్తుతం పోలీసులు అయితే సాంకేతిక అంటే ఆధారాల కోసం అయితే సెర్చ్ చేస్తున్నారు. ఎందుకంటే ఎముకల పొడిని చెరువులో కలిపేయడంతో వారికి ఎలాంటి సాంకేతిక ఆధారాలు లభించలేదు. దీనిపై అయితే పోలీసులు చాలా క్షుణ్ణంగా దర్యాప్తు చేస్తున్నారు. ఎలాంటి అంటే ఎలాంటి సాంకేతిక ఆధారాలు మనం బయట పెడితే నిందితుడు శిక్ష పడుతుందనే ఉద్దేశంతో అయితే పోలీసులు అయితే చాలా డీప్గా అయితే విచారణ చేస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే వీరికి వాళ్ళ పిల్లలు అయితే సంక్రాంతికి ఇంటికి వెళ్ళారు. సో వారిని ఇంటికి తీసుకొచ్చే తీసుకొచ్చేందుకు వాళ్ళ మధ్య చిన్న డిస్కషన్ జరిగింది. మాట మాట పెరగడంతో అయితే Gurumurthy ఆ వెంకట మాధవిని హత్య చేసినట్లయితే తెలుస్తుంది. అయితే Gurumurthy ఆ డెడ్ బాడీని కుక్కర్లో వేసి ఉడికించే అంటే ముక్కలు చేసి ఉడికించే ముందు అయితే ఒక ఆ కుక్కని చంపి కుక్క యొక్క భాగాలు నరికేసి కుక్కర్లో ఉడికించి ఆ ప్రయోగం చేశాడు. సో ఇది ఎలా ఉంటుంది, ఆ వర్కౌట్ అవుతుందో లేదని ప్రయోగం చేసిన తర్వాతే వెంకటమాధవి అంటే మృతదేహాన్ని ముక్కలుగా చేసి అయితే కుక్కర్లో ఉడికించినట్లయితే మనకు తెలుస్తుంది. దీనిపై పోలీసులు అయితే త్వరలో ప్రెస్ మీట్ పెట్టే అవకాశం అయితే ఉంది.